గురుగారు, జనరల్గా నాకు చిన్నప్పటి నుంచి ఈ ప్రశ్న ఉండేది గురుగారు. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం అనుకోండి, అది మీకు తెలుస్తుంది, నేనన్నా చెప్పాలి, మీరైనా చెప్పాలి అది ఏంటి అన్నది.
చెప్పండి.
కానీ వాల్మీకి కానీ వేదవ్యాసుడు మహాభారతం రాసినప్పుడు కానీ ఎవరెవరో మాట్లాడుకున్నప్పుడు దశరథుడు కైకేయి మధ్యలో ఏం జరిగింది అన్నది కానీ, రాముడు సీత మధ్యలో ఏం జరిగింది, ఎలా రాయగలిగారు వాళ్ళు అనేది.
జ్ఞానం అనేటువంటిది మోక్షేది జ్ఞానం అన్యత్ర విజ్ఞానం అని ఓ వాక్యం. మోక్షము అంటే ముక్తి. వారు ఎప్పుడైతే ఉపదేశం చేసి వెళ్ళారో సప్త ఋషులు, వారు జ్ఞాన కోవిదులవడానికి అదే నిజమైన జ్ఞానం. మనము సప్త ఋషులు కూడా తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ముఖ్యంగా అత్రి మహర్షిని తీసుకుంటాం. ఎందుకు మనం దత్తాత్రేయ స్వామిని కొలుస్తాం అంటే అత్రి మహర్షికి పతివ్రతా శిరోమైన అనసూయకి మన హైందవ సంస్కృతి ప్రకారం మనకు త్రిమూర్తులు ఉన్నారు కాబట్టి హైందవ మత ఉద్ధరణలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క త్రిమూర్తి స్వరూపంలో దత్తాత్రేయుడు వెలవడానికి ఆ ముగ్గురు కూడా ఆమెకు విందును భోజనం పెట్టమన్నప్పుడు, వ్యవస్థలుగా పెట్టమన్నప్పుడు ఆమె తన యొక్క మంత్రశక్తి ద్వారా తన యొక్క పాతివ్రత ధర్మం చేత వారి ముగ్గురిని చిన్న బాలురుగా చేసి వారికి వ్యవస్థలుగా వారికి కావాల్సిన ఆహారం అందించింది. అదేవిధంగా జ్ఞానం అన్నటువంటిది బ్రహ్మ మానస పుత్రులైనటువంటి సప్త ఋషులు ఏ విధంగా పొందారో వారు అందించిన జ్ఞానభిక్ష కూడా అలాంటిది. ఇప్పుడు వాల్మీకి గురించి మనం ఎలా కథ చదువుకున్నామో ఇందాకే మనం అనుకున్నట్టు వేదవ్యాసుడు కూడా సాక్షాత్తు విష్ణు అంశం. నాడు త్రేతాయుగములో ఉన్నటువంటి వశిష్ఠుడు నవబ్రహ్మల్లో ఒకడైతే ఆ నవబ్రహ్మల్లో ఒకడైన వశిష్ఠుడు యొక్క కుమారుడే శక్తి, శక్తి కుమారుడే పరాశరుడు, పరాశరుడికి సత్యవతికి జన్మించినాడు వేదవ్యాసుడు. అటువంటి వేదవ్యాసుని కుమారుడు శుకుడు. అందువల్ల ఈ వేదములను విభజించిన వాడు వేదవ్యాసుడు. వేదములు అంటేనే శృతులు వినపడ్డవి సెలయేరులాగా. ఆ విధంగా వీళ్ళంతా జ్ఞాన కోవిదులుగా సాక్షాత్తు మహావిష్ణు స్వరూపంగా ఏదైనా సరే ఇప్పుడు మనం ఉన్నామమ్మా, నాలో ఉండే భావన మీకు తెలియాలంటే మన ఇద్దరి మధ్యలో ఈ శబ్దశక్తి అనేటువంటిది విద్యుత్ శక్తిగా మారి నాలో ఉండేటువంటి శబ్దశక్తి ఉన్నటువంటి అక్షర బీజం మీకు శబ్దంగా వినపడి మీలో ఉన్నటువంటి మానసికమైనటువంటి తాదాప్యం చెందడమే ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాత్మకం. ఆ విధంగా జ్ఞాన కోవిదులకు ఆ జ్ఞాన స్ఫురణ అనేటువంటిది మీరు అడిగిన ప్రశ్నకి జ్ఞాన బీజములు అన్నటువంటివి నాటపట్టే అది ఒక ఋషులు, ఋషి మూలం నది మూలం మనకు తెలియనట్లు వాల్మీకి మహర్షి అయినా సరే వేదవ్యాస మహర్షి అయినా సరే వాళ్ళు జ్ఞాన కోవిదులుగా, అందులోనూ భగవంతునికి ప్రతిరూపులే ఋషులు.
They are representatives of God అన్నారు. గురువు అనేవాడు అదే నెక్స్ట్. గురువు అనేవాడు కూడా దైవానికి ప్రతిరూపం. అందువలన వాళ్ళు భగవత్ ప్రతిరూపంగా వచ్చినటువంటి జ్ఞాన భిక్షను పొందినటువంటి జ్ఞాన కోవిదులు కాబట్టి భగవంతుడు కూడా గురువు యొక్క చదువుకున్నాడు. రాముడు కూడా వశిష్ఠుడి యొక్క శిష్యరికం చేసినవాడే. శ్రీకృష్ణుడు కూడా సాందీపుని వద్ద చదువుకున్నవాడే అవంతి ఉజ్జయినిలో. కాబట్టి ఇప్పటికీ సాందీపుని ఆశ్రమం ఉంటారు. కాబట్టి ఏది ఏవైనా సరే ఒక అవతార పురుషుడైనా సరే ఒక గురువు యొక్క శిష్యులుగా ఉన్నారు. కాబట్టి ఈ గురువులు అనేటువంటి వాళ్ళు భగవంతుని యొక్క ప్రతిరూపాలు. కాబట్టి ఒక స్టెబిలైజర్ లాగా ఒక గురువు అనేవాడు ఒక టీవీ స్టెబిలైజర్ లాగా, అలాగే మన శక్తి ఎంత తట్టుకుంటుందో ఆ విధంగా భగవంతుడి యొక్క పరిపూర్ణ స్థితిని ఒక మార్గ నిర్దేశము చేయడం కోసమే గురువులు ఏర్పడ్డారు. నాటి గొప్ప ఋషులే నేటి గురువులు, అలాగే మఠాధిపతులు. ఇవన్నీ కూడా ఒక ఆధ్యాత్మిక కోవలో ఉన్నటువంటి ఒక బాటశారులకు మార్గ నిర్దేశనం చేసేటువంటి గమ్యానికి, ఆధ్యాత్మిక గమ్యం ఆ ఈశ్వరుని చేరడానికి అతీతమైన అనంత శక్తి వైపు మనకు ఏడు లోకాలు పైన ఉంటాయి. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, తపోలోక, జనోలోక, సత్యలోకంలో బ్రహ్మ ఉంటే ఆ పైన ఏడు భువనాల్లో మణిద్వీప వాసన ఉంటే ఆ తరువాత నిర్గుణ శక్తిగా ఉన్న ఈశ్వర జ్యోతి చేరుకోవాలంటే అనంత చైతన్య కాంతి స్వరూపం ప్రతి ఆత్మలోనూ నిర్గుణ జ్యోతి ఉంది. కాబట్టి ఆ ఆత్మలోని పరమాత్మను తెలుసుకోవడం కోసమే, మనకు జ్ఞాన భిక్ష చెప్పడం కోసమే నాడు ఇతిహాసాలైనా వేదవ్యాసుని పురాణాలైనా ఏవైనా సరే వచ్చాయంటే వీరు భగవంతునికి ప్రతినిధులు కాబట్టి వీళ్ళు జ్ఞాన కోవిదులు అని మనం అనుకోవాలమ్మా.